Hi, welcome to Lovetalkies. ప్రేమంటే ఏమిటంటే single episode story. Sagar లేవరా, బారెడు పొద్దెక్కింది, ఇంకా పడుకునే ఉన్నావు అంటూ ఏసీ ఆఫ్ చేసి ఫ్యాన్ కట్టేసి విండోస్ ఓపెన్ చేసింది మా అమ్మ. కొడుకులను లేపడానికి అమ్మలు వాడే టెక్నిక్ ఇదే కదా. అబ్బబ్బా, ఏంటమ్మా పొద్దు పొద్దున్నే నీ గోల, కాసేపు పడుకో నువ్వు అన్నాను. అర్ధరాత్రి వరకు ఆ ఫోన్ పట్టుకొని కూర్చోవడం ఎందుకు? ఉదయం పదవుతున్నా ఇలా లేవకుండా నన్ను చంపుకు తినడం ఎందుకు? ఇంకో పదిహేను రోజుల్లో నీ పెళ్లి ఉందని, ఈరోజు అందరికీ కార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళాలని ఏమైనా గుర్తుందా నీకు అని అరుస్తూ అడిగింది అమ్మ. నేను మర్చిపోయినా నువ్వు నీ కోడలు గుర్తు చేయడానికి రెడీగా ఉన్నారుగా అంటూ విసుక్కుంటూనే లేచి వాష్రూమ్కి వెళ్ళాను. నా విసుగు చూసి వీడసలు ఈ పెళ్ళి ఇష్టపడే చేసుకుంటున్నాడా లేక మా కోసం చేసుకుంటున్నాడా అని ఆలోచనలో పడినట్లుంది మా అమ్మ. ఎందుకంటే పెళ్లి సెటిల్ అయినప్పటి నుంచి అదే వాళ్ళ మైండ్ని తొలిచేస్తుంది. నిజానికి నేను పెళ్లి చేసుకోబోయేది లావణ్య, మా మామయ్య కూతురే. కానీ మా ఇద్దరి మధ్య అంతగా చనువు లేదు. నేను, మా అమ్మ, నాన్న ముగ్గురం హ్యాపీగా ఉంటాం. మా లైఫ్లోకి మరో వ్యక్తి వస్తే ఎలా ఉంటుందో అనే భయం నాలో ఉంది. అందుకే నేను యాక్టివ్గా ఉండలేకపోతున్నాను. ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ చేయడానికి హాల్లోకి వెళ్ళాను. సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసి సాంగ్స్ పెట్టుకొని ఉప్మా చేసి ఇచ్చిన మా అమ్మని తిట్టుకుంటూ టిఫిన్ తింటున్నాను. ఏంటమ్మా రోజుకో వెరైటీ ఉప్మాతో చంపేస్తున్నావు, ఇడ్లీ కానీ దోశ కానీ చెయ్యొచ్చు కదా అని అడిగాను. నాకంత ఓపిక లేదు నాయనా, ఉప్మా అయితే కొంచెం తాలింపు కాసిన్ని నీళ్లు పోసి రవ్వ వేస్తే అయిపోతుంది. అందుకే నేను వంట చేసినన్ని రోజులు నీకు ఉప్మా బాధ తప్పదు. ఇంకో పదిహేను రోజుల్లో ఎలాగూ నీ పెళ్ళాం వచ్చి నీకు నచ్చినవన్నీ వండి పెడుతుంది కదా, అప్పుడు చక్కగా కూర్చొని తిందువు గాని నేను హాయిగా నా రూమ్లో రెస్ట్ తీసుకుంటాను అని అంది అమ్మ. కోడళ్ళు చేసి పెట్టే రోజులు పోయాయమ్మా, ఇప్పుడు అత్తగారు చేసి పెడితే హాయిగా తినే కోడళ్ళే ఎక్కువైపోయారు. నీ కోడలు కూడా ఆ కేటగిరీ ఏమో చూసుకో అని విసుగ్గా అన్నాను. నా కోడలు బంగారం రా, నన్ను బాగా చూసుకుంటుంది అని అంది మా అమ్మ. నేను చిన్నగా నిట్టూర్చి చూద్దాం అనేసి ఫ్రెండ్స్ అందరికీ కార్డ్స్ ఇవ్వడానికి బయటికి వెళ్ళాను. సాయంత్రం వరకు తిరిగి అందరికీ కార్డ్స్ ఇచ్చేసి రాత్రి ఏడింటికి ఇల్లు చేరుకున్నాను. రాత్రి భోజనాల సమయంలో మా అమ్మా నాన్నతో కలిసి కబుర్లు చెబుతూ భోజనం తినడం నాకు అలవాటు. సాగర్, అందరికీ కార్డ్స్ ఇచ్చేసావా అని అడిగారు నాన్న. ఇచ్చారు డాడ్ అని చెప్పాను. సుజాత, బంధువులందరికీ కార్డ్స్ వెళ్ళాయా అని అమ్మని అడిగారు నాన్న.
హా, తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చేశాను. దూరంగా ఉన్న వాళ్ళందరికీ పోస్ట్ ద్వారా పంపే ఏర్పాటు చేశాను అని చెప్పింది అమ్మ. అమ్మా, ఇంతకీ పెద్దమ్మకు కార్డు పంపావా లేదా అని అడిగాను. ఇంకా లేదురా, పంపాలి అంది అమ్మ. అసలైన వ్యక్తికి తప్ప కూరలో కరివేపాకు బ్యాచ్ అందరికీ పంపావన్నమాట. సర్లే, నేనే రేపు స్వయంగా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసొస్తాను అని చెప్పాను. సరేరా, కుదిరితే అక్కని నీ వెంట పెట్టుకుని తీసుకురా అని చెప్పింది అమ్మ. తను వస్తానంటే ఉన్న పళంగా ఎత్తుకొచ్చేస్తా అని నవ్వుతూ చెప్పాను. ఆ మాటతో మా అమ్మా నాన్న కూడా నవ్వేశారు. అందరూ తినేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయాం. మర్నాడు ఉదయమే లేచి రెడీ అయ్యి మా పెద్దమ్మ వాళ్ళింటికి వెళ్ళడానికి బస్ స్టాప్కి వెళ్ళాను. బస్సు రాగానే ఎక్కి కూర్చొని విండోలో నుంచి బయటికి చూస్తూ మా పెద్దమ్మతో నాకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నాను. నాకు మా అమ్మ కన్నా ఎక్కువ అటాచ్మెంట్ మా పెద్దమ్మ సరళతోనే ఉంది. మా అమ్మ మా పెద్దమ్మ స్వయాన అక్క చెల్లెళ్ళు. ఇద్దరికీ ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. పెద్దమ్మ అమ్మ కంటే ఐదేళ్లు పెద్దది. వాళ్ళుండేది రామాపురం అనే పల్లెలో, మేముండేది హైదరాబాదులో. చిన్నప్పుడెప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇచ్చినా సరే అమ్మమ్మ లేకపోవడంతో నేను మా పెద్దమ్మ వాళ్ళింటికే వెళ్ళేవాణ్ణి. మా పెద్దమ్మను చూస్తే ఎవరికైనా సరే చెయ్యెత్తి మొక్కాలనిపిస్తుంది. సాక్షాత్తు అమ్మవారి రూపంలా మెరిసిపోతూ నుదుటి మీద పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకొని, మెళ్ళో ఆభరణాలు ఏమీ లేకపోయినా పచ్చని పసుపు తాడే తనకి సిసలైన ఆభరణంలా అమర్చుకొని ఎప్పుడూ చెరగని చిరునవ్వుతో అందరినీ పలకరిస్తూ ఉండేది. పెద్దమ్మకు ముగ్గురు సంతానం, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ముగ్గురు నాకన్నా పెద్దవాళ్లే. అమ్మకు ఒంటికాయ సొంటుకమ్ములా నేనొక్కడనే పుట్టాను. చిన్నప్పుడు నాకు కూడా ఏ అక్కో చెల్లో అన్నో తమ్ముడో ఉంటే బాగుండు, వాళ్లతో ఏం చక్కా ఆడుకోవచ్చు అనుకునేవాణ్ణి. కానీ నా ఆశ తీరలేదు. అమ్మ నాకు తమ్ముణ్ణి కానీ చెల్లిని కానీ కావాలని అడిగితే అమ్మ చెప్పే సమాధానం, నీ అల్లరినే భరించలేకపోతున్నాం, ఇంకొకళ్ళు కూడానా, నాకొద్దు తండ్రి అంటూ నవ్వేసేది. అందుకే ఎప్పుడు సెలవులొచ్చినా పెద్దమ్మ దగ్గరకు పరుగు తీసేవాణ్ణి. పెద్దమ్మ కూడా నన్ను తన బిడ్డలతో సమానంగా చూసేది. అన్నయ్యలు అక్క కూడా నన్ను వాళ్లతో చేర్చుకొని ఆడించేవారు. నేను చిన్నవాడిని కదా, కాస్త గారం చేసేవారు. ఇక పెదనాన్న విషయానికి వస్తే ఒట్టి తాగుబోతు, ఏ పని చేసేవాడు కాదు. రోజూ రాత్రుళ్ళు పెద్దమ్మను కొడుతూ డబ్బు కోసం వేధించేవాడు. పెద్దమ్మ ఈ విషయాన్ని ఎవరికీ తెలియనిచ్చేది కాదు. నన్ను కూడా ఎవరికీ చెప్పొద్దు అనేది. డాడీకి తెలిస్తే మళ్ళీ నన్ను పెద్దమ్మ దగ్గరకు పంపరని నేను కూడా చెప్పేవాణ్ణి కాదు. ఎందుకంటే డాడీకి తాగుబోతులంటే అసహ్యం. పెద్దమ్మ మంచితనం చూసి నన్ను తన దగ్గరకు పది రోజులు ఉండడానికి పంపేవారు.
పెద్దమ్మ తనకు కట్నం మాన్యం క్రింద వచ్చిన పొలాన్ని కౌలుకిచ్చి తన ఇంటి దగ్గర కూరగాయలు గట్రా పండించి వాటిని అమ్మి ఇంటి నెల ఖర్చులు చూసుకునేది. ఆవిడకు ఆత్మాభిమానం ఎక్కువ. ఎంత కష్టంలో ఉన్నా ఎవరి దగ్గర చేయి చాపేది కాదు. పొలం మీద వచ్చిన డబ్బుతో పిల్లలను చదివించేది. కాయా కష్టం చేసి ఇల్లు నడిపించేది. నేను అక్కడ ఉన్నన్ని రోజులు చాలా సరదాగా గడిపేవాడిని. రోజు అన్నయ్యలు నేను పిల్ల కాల్వలో ఈత కొట్టేవాళ్ళం. ఈతకాయలు, నేరేడు పళ్ళ కోసం ఎంత దూరమైనా సరే వెళ్ళి వాటిని తెచ్చి పెద్దమ్మకిచ్చేవాణ్ణి. తను నా కోసం తాటి ముంజలు తెచ్చేది. అవి తినేశాక వాటితో నాకు కర్రతో చక్రాల బండిలా చేసి ఆడుకోవడానికి ఇచ్చేది. నా కోసం నాకు ఇష్టమైన వంటలన్నీ చేసి ప్రేమగా తినిపించి అవి నేను ఇష్టంగా తినడం చూసి మురిసిపోయేది. తన దగ్గర సమయానికి డబ్బున్నా లేకున్నా కష్టం చేసైనా డబ్బు దాచి నా కోసం కొత్త బట్టలు కొనేది. అవి చూసి అన్నయ్యలు ఉడుక్కునేవారు. అప్పుడు నాకు భలే సరదాగా అనిపించేది. నాకు పదమూడేళ్ల వయసు వచ్చే వరకు నేను ప్రతి సంవత్సరం అక్కడికి వెళ్ళేవాణ్ణి. పచ్చని పొలాల మధ్య, వరి కుప్పల మధ్య మేము నలుగురం కలిసి ఎన్నో ఆటలు ఆడేవాళ్ళం. నేను ఇలా ఆలోచనల్లో మునిగి ఉండగానే ఊరొచ్చేసింది. బస్ దిగి నడక ప్రారంభించాను. బస్ స్టాప్ నుంచి అర కిలోమీటర్ నడిస్తే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది. చుట్టుపక్కల అన్నింటినీ గమనించుకుంటూ చూస్తూ నా నడకను ప్రారంభించాను. ఊరు చాలా మారిపోయింది. మట్టి రోడ్లు పోయి తారు రోడ్లు వచ్చేశాయి. పెంకుటిల్లుల ప్లేస్లో మేడలు నెలకొన్నాయి. నుయ్యి చెరువుల స్థానంలో వాటర్ ట్యాంకులు, ట్యాపులు, బోర్వెళ్ళు వచ్చి చేరాయి. ఇదివరకు ప్రతి ఇంటికో ఆవుండేది. ప్రస్తుతం ఎవరో ఒకరిద్దరి దగ్గర మాత్రమే కనిపిస్తున్నాయి. పంట పొలాల స్థానంలో అపార్ట్మెంట్లు వెలిశాయి. ఆలోచనల నడుమ పెద్దమ్మ ఇల్లు చేరుకున్నాను. పాత ఇల్లు కూల్చేసి రెండు పోర్షన్ల డాబాగా దాన్ని నిర్మించారు. ఇదివరకు రేకిల్లుండేది. నేను అక్కడికి వచ్చి పదేళ్ళు పైనే అయింది. ఈ మాత్రం మార్పులు సహజమే అనుకున్నాను. అన్నయ్యల పెళ్ళిళ్ళకి, అక్క పెళ్ళికి వచ్చినా అవి అన్నవరం దేవస్థానంలో జరగడం వల్ల అక్కడికి వెళ్ళి అట్నుంచి అటే ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. ఆ ఇంటికి వెళ్ళి బయట నుంచొని తలుపు కొట్టాను. పెద్దవదిన వచ్చి తలుపు తీసింది. నన్ను గుర్తుపట్టడానికి కాస్త సమయం పట్టింది తనకి. ఇంతలో వెనక నుంచి అన్నయ్య నవ్వుతూ సాగర్ అని పిలుస్తూ వచ్చాడు. ఎప్పుడొచ్చావు, లోపలికి రా అంటూ ఇంట్లోకి ఆహ్వానించాడు. అప్పటికీ నేను వదినకి ఇంకా గుర్తు రాకపోవడంతో గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. వదిన నాకు మంచినీళ్ళు ఇచ్చి కాఫీ తేవడానికి లోపలికి వెళ్ళింది. నా చేతిలోని బ్యాగ్ చూసి నేను అక్కడే ఉండటానికి వచ్చాననుకుందేమో అన్నయ్యను కిచెన్లోకి రమ్మని సైగ చేసింది. అన్నయ్య కూడా ఆమె వెనకే వెళ్ళాడు. నేను ఇల్లు చూస్తున్నాను. మొత్తం నాలుగు గదులు వరుసగా ఉన్నాయి. రెండు బెడ్రూమ్లు, కిచెన్, హాలు ఉన్నాయి. నాకు వాళ్ళ మాటలు కొద్ది కొద్దిగా వినిపిస్తున్నాయి. మీ తమ్ముడు ఇక్కడ ఎన్ని రోజులు ఉండటానికి వచ్చాడో కనుక్కోండి. నేను ఎక్కువ రోజులు తనకి వండి పెడుతూ కూర్చోలేను అంది వదిన.
ఈ పూటకు వంట చెయ్యి చాలు, నేను ఎక్కడో ఒక చోట తనకు ఉండడానికి ఏర్పాట్లు చేస్తానులే, ఏదో పని మీద వచ్చుంటాడు, పనవ్వగానే వెళ్ళిపోతాళ్లే అని నచ్చ చెప్పడానికి చూస్తున్నాడు అన్నయ్య. వదిన విసుక్కుంటూనే కాఫీ చేస్తోంది. ఆ మాటలు విన్న నేను ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడలేకపోయాను. ఇంతలో అన్నయ్య వదిన వచ్చారు. కాఫీ తీసుకోకపోతే బాగోదని తీసుకున్నాను. నోట్లో పెట్టుకోగానే పానకం తాగినట్లు అనిపించింది. ఎలాగో కష్టపడి దాన్ని తాగి వాళ్ళ వైపుకు చూశాను. నేనేం చెబుతానోనని ఆ ఇద్దరూ టెన్షన్గా నా వైపే చూస్తున్నారు. అన్నయ్య, పిల్లల్లేరా అంటూ వాళ్ళ కోసం తెచ్చిన చాక్లెట్స్, బిస్కెట్స్ టేబుల్పై పెట్టాను. లేరు, స్కూల్కి వెళ్ళారు అని ముక్తసరిగా చెప్పింది వదిన. ఇక అక్కడ ఎక్కువసేపు ఉండలేక నా బ్యాగ్లో నుంచి శుభలేఖ తీసి వాళ్ళకిస్తూ, నెక్స్ట్ మంత్ ఫిఫ్త్న నా పెళ్ళి అన్నయ్య, మీరు తప్పకుండా రావాలి అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేశాను. వెళుతున్నప్పుడు వదిన ఫేస్లో చాలా రిలీఫ్ కనిపించింది. తప్పకుండా వస్తామని చెప్పింది. వెలిగిపోతున్న తన ఫేస్ చూసి నాకు చిన్నగా నవ్వు కూడా వచ్చింది. చిన్నన్నయ్య దగ్గర కూడా సేమ్ సిచ్యువేషన్. వాళ్ళకి కూడా కార్డు ఇచ్చేసి పెద్దమ్మ ఎక్కడుందో కనుక్కొని పెద్దమ్మ ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళాను. అక్కడి నుంచి వెళుతున్నప్పుడు నాకు ఒకటే గుర్తొచ్చింది. మా చిన్నప్పుడు పెద్దమ్మ ఎంతమంది గెస్టులు వచ్చినా సరే అందరికీ విసుక్కోకుండా తాను తిన్నా తినకపోయినా అందరి కడుపు నింపేది. అంత మంచి మనిషి కోడళ్ళైన వీళ్ళు వచ్చిన వాళ్లకు కాఫీ ఇవ్వడానికి కూడా ఏదో బర్డెన్లా ఫీల్ అవ్వడం చూసి బాధగా అనిపించినా కనీసం పెద్దమ్మను పెదనాన్నను అయినా బాగా చూస్తున్నారులే అని కొంచెం ప్రశాంతంగా అనిపించింది. కానీ అక్కడికి వెళ్ళి పెద్దమ్మ ఉన్న రూమ్ చూస్తే నాకు నోటమాట రాలేదు. ఇదివరకు పశువుల కొట్టం ఉండేదక్కడ. ఇప్పుడంతా పడిపోగా చిన్న గది మాత్రం పైన పెద్ద బ్లాంకెట్ కవర్స్తో కప్పి ఉంది. అందులో చిన్న నులక మంచం, పక్కన కొన్ని వంట పాత్రలు, చిన్న పొయ్యి, కనీసం గ్యాస్ కూడా లేదు. గోడ మీద దండతో దీపం వెలిగించి ఉన్న పెదనాన్న ఫోటో కనిపించింది. అది చూస్తూనే నా మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇటు చూస్తే మంచం మీద మూలుగుతూ ఉంది పెద్దమ్మ. పెద్దమ్మని అలా చూస్తూనే కళ్ళలో నీళ్లు ధారలుగా కారుతుంటే నెమ్మదిగా తన దగ్గరకు వెళ్ళి పెద్దమ్మ అని పిలిచాను. ఎవరు అంటూ కళ్ళు తెరిచింది పెద్దమ్మ. నన్ను చూసి వెంటనే పోల్చుకొని సాగర్ అని పిలిచింది. ఇప్పటికీ తన కళ్ళలో నన్ను చూస్తున్నప్పుడు వచ్చే అదే మెరుపు వచ్చింది. నువ్వా, ఎప్పుడొచ్చావు నాయనా, అమ్మెలా ఉంది అంటూ ప్రేమగా అడిగింది పెద్దమ్మ. ఇప్పుడే పెద్దమ్మ, కానీ పెదనాన్న అంటూ మాటలు రాక ఫోటో వైపు చూపిస్తూ మాటలు కూడా తీసుకొని ఎప్పుడు జరిగింది అని అడిగాను. సంవత్సరం అవుతుంది అని బాధను దిగమింగి చెప్పింది పెద్దమ్మ. ఇంత జరిగినా నాకెందుకు చెప్పలేదు, మేమంత కాని వాళ్ళం అయిపోయామా అని అడిగాను.
మీ అన్నయ్యలు చెప్పారనుకున్నాన్రా, తర్వాతే తెలిసింది ఎవరికీ చెప్పలేదని. చివరికి మీ అక్కకు కూడా. ఎందుకు చెప్పలేదని మీ అక్క అడిగితే అందరినీ పిలిచి గొప్పగా కర్మకాండాలు చేసే స్తోమత మా దగ్గర లేదు, అందుకే ఎవరికీ ఈ విషయం తెలియనివ్వలేదు అని చెప్పారు అంటూ కళ్ళనీళ్లు తుడుచుకుంటూ చెప్పింది పెద్దమ్మ. ఆ మాట విని నాకు వాళ్ళిద్దరి మీద పట్టరాని కోపం వచ్చింది. ఉండు నాయనా, ఎప్పుడు తిన్నావో కాస్తింత ఎంగిలి పడదువు గాని అని తన కోసం వండుకున్నది నేను వద్దంటున్నా వినకుండా నాకు పెట్టింది. అన్నం పెట్టి పైకి లేవబోతూ కళ్ళు తిరిగి పడిపోతుంటే తనని పట్టుకున్నాను. ఒళ్ళంతా అగ్గిలాగా కాలిపోతుంది. వెంటనే పెద్దమ్మను మంచం మీద పడుకోబెట్టి అన్నయ్యలను పిలవడానికి వెళ్ళాను. ఇద్దరూ చాలా నిర్లక్ష్యంగా, అదే తగ్గిపోతుందిలే, నువ్వు నీ పని చూసుకుని వెళ్ళు, మా అమ్మ సంగతి మేము చూసుకుంటాం అని చెప్పారు. నాకు వాళ్ళని అలా చూస్తే మొదటిసారి పెద్దమ్మ మీద కోపం వచ్చింది. ఇలాంటి వాళ్ళ కోసం తను పడ్డ కష్టాలు గుర్తుకొచ్చి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎంత కష్టపడేది పెద్దమ్మ వాళ్ళ కోసం. పగలు రాత్రి తేడా లేకుండా నిద్రాహారాలు మాని శ్రమించి వాళ్ళని అంత వాళ్ళని చేస్తే ఇప్పుడు వాళ్ళేమో తనను బరువు భారం అనుకుంటున్నారు. వీళ్లకు చిన్న దెబ్బ తగిలితేనే పెద్దమ్మ కళ్ళలో నీళ్లు తిరిగేవి. ఇంకా జ్వరం వస్తే చెప్పాల్సిన అవసరమే లేదు. కనబడ్డ ప్రతి దేవుడికి మొక్కుతూ ఉపవాసాలు చేసేది. అందుకే ఇక పెద్దమ్మను వాళ్ళందరి మధ్య ఉంచటం నాకు ఏమాత్రం సరిగ్గా అనిపించలేదు. అర్జెంటుగా తనను అక్కడి నుంచి తీసుకువెళ్లాలనుకున్నాను. అనుకున్నదే తడవుగా పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి తనను లేపి తాను వద్దంటున్నా వినకుండా బయటికి తీసుకొచ్చాను. వదినలిద్దరూ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడిగారు. నా తల్లిని నా ఇంటికి తీసుకెళ్తున్నాను, మీకేమైనా అభ్యంతరమా అని అడిగాను. ఆ మాటకు ఇద్దరూ సంతోషంతో, ఈ దరిద్రం ఎప్పుడు వదులుతుందా అని చూస్తున్నాం, మీరు తీసుకెళ్తానంటే మేం మిమ్మల్ని అస్సలు అడ్డగించాం అంటూ నాకు వెళ్ళడానికి దారిచ్చారు. నేను వెళుతూ అన్నయ్యల వైపు చూశాను. వారసలు ఏం పట్టనట్లు సైలెంట్గా చూస్తూ నుంచున్నారు. రేపు మీ పిల్లలు కూడా మిమ్మల్ని ఇలానే అనుకోకుండా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాను. వాళ్ళు మాత్రం నా మాటలేవి పట్టనట్టు లోపలికి వెళ్ళి నా ముఖం మీదే తలుపేసుకున్నారు. ఆ వదినలను అన్నయ్యలను చూశాక పెళ్లి మీద నా భయం రెట్టింపయింది. రేపు నాకొచ్చే భార్య కూడా నా పేరెంట్స్తో ఇలానే ఉంటుందా? నేను కూడా అన్నయ్యల్లాగానే అయిపోతానా అనుకోగానే ఆ ఆలోచనకే నాకు అసహ్యం వేసింది. ముందుగా పెద్దమ్మను హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయించి తనకి జ్యూస్ తాగించి టిఫిన్ తినిపించాను. ఇద్దరం కలిసి రిటర్న్ బస్ ఎక్కాము. పెద్దమ్మ, నీకిలా ఉంటే కనీసం అక్క కూడా నిన్ను చూడటానికి రాలేదా అని అడిగాను.
దాని భర్త అత్తగారు దాన్ని గడప దాటనివ్వర్రా అంది పెద్దమ్మ. అదేంటి పెద్దమ్మ, కనీసం పుట్టింటికి కూడా వెళ్ళనివ్వరా అని అడిగాను. అవునరా, మంచి సంబంధం అని పెళ్లి ఖాయం చేసుకున్నాం. ఐదు లక్షల కట్నం అడిగారు. మీ పెదనాన్న వాళ్ళు పెట్టిన అన్ని షరతులకు ఒప్పుకొని పెళ్లి జరిపించాడు. పెళ్లి సమయానికి మూడు లక్షల వరకే ఇచ్చాం. ఇంకా రెండు లక్షలు బాకీ ఉన్నాయి. మీ అన్నయ్యలను అడిగితే మేమివ్వలేము, మమ్మల్ని అడిగి మీరు మాటిచ్చారా అని అన్నారు. పెళ్లి మాటలు మాట్లాడేటప్పుడు వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. చెల్లి పెళ్లి బాధ్యత కొంతైనా తీసుకుంటాడని అనుకున్నాం. కానీ వాళ్ళు మాత్రం మాకేం సంబంధం లేదన్నట్లే ఉన్నారు. కనీసం ఎక్కడైనా అప్పైనా ఇప్పించండి, మేమే కట్టుకుంటామని ప్రాధాయపడ్డాం. కానీ వాళ్ళు అది కూడా వినిపించుకోలేదు. అల్లుడు మంచివాడు, ఏ వ్యసనాలు లేనివాడు అని అనుకుంటే అతని దగ్గర అన్నింటికంటే పెద్ద జబ్బుంది, అనుమానం. ఆ జబ్బుతోనే కళ్ళు మూసుకుపోయి రోజూ దాన్ని చావబాదేవాడు. దాని బాధ చూడలేక మీ పెదనాన్న దాని మీద దిగులుతోనే మంచం పట్టాడు. డాక్టర్కి చూపిస్తే కిడ్నీలు దెబ్బతిన్నాయి, ఆపరేషన్ చేయాలని చెప్పారు. మీ అన్నయ్యలేమో మా దగ్గర డబ్బు లేదు, మేం చేయించలేమని చేతులెత్తేశారు అంటూ జరిగిన విషయాలన్నీ చెబుతూ బాధపడింది పెద్దమ్మ. తాను చెప్పిందంతా విన్న తర్వాత నాకు ఈ పల్లె కంటే సిటీనే బెటర్ అనిపించింది. ఇక్కడ కనీసం ఓల్డేజ్ హోమ్స్ అయినా ఉన్నాయి. ఇంట్లో ఉంచుకొని వాళ్ళని శారీరకంగా మానసికంగా బాధ పెట్టడం కంటే వాళ్ళలాంటి అదే పరిస్థితుల్లో ఉన్న మరో పది మంది దగ్గర ఉంటే వాళ్ళు లోపల ఎలా ఉన్నా కనీసం పైకైనా ఆనందంగా ఉంటారేమో అనిపించింది. కాసేపటికి ఇద్దరం ఇల్లు చేరుకున్నాం. పెద్దమ్మ పరిస్థితి చూసి అమ్మ చాలా బాధపడింది. వాళ్ళిద్దరినీ చూసి నాకు మనసులో ఒకటే అనిపించింది. ఇద్దరు కొడుకులు ముగ్గురు కొడుకులు ఉంటే తల్లిదండ్రులను ఎలా పంచుకోవాలా అని ఆలోచిస్తారు. అదే ఒక కొడుకు మాత్రమే ఉంటే తనకు ఎలాగూ తప్పదని కనీసం సమాజం కోసమైనా వాళ్ళ బాగోగులు చూస్తాడేమో అని అనిపించింది. వదినలిద్దరినీ చూశాక నాకు పెళ్లి మీద మరింత భయం పెరిగింది. రేపు నా భార్య కూడా ఇలానే ప్రవర్తిస్తుందేమోనే అనుమానం నాలో అంతకంతకు పెరిగి పెద్దదవుతుంది. రోజులు గడుస్తుండే కొద్దీ అమ్మ సహాయంతో పెద్దమ్మ పూర్తిగా కోలుకుంది. డాడ్ కూడా అడగడంతో పెద్దమ్మ మాతోనే ఉండడానికి ఒప్పుకుంది. ఇప్పుడు నా మనసుకి పెద్దమ్మ విషయంలో కాస్త ప్రశాంతత లభించింది. పెళ్లి దగ్గర పడే కొద్దీ నాలో ఏదో తెలియని భయం ఎక్కువవసాగింది. ఒకసారి తనతో మాట్లాడాలి అనుకున్నాను. బట్ టైం దొరకలేదు. కానీ ఈలోగా అక్కను చూడాలని వాళ్ళింటికి వెళ్ళాను. లోపల ఏదో గొడవ జరుగుతుంది. వెళ్ళి చూశాను. ఎవరో అమ్మాయి బావని పట్టుకొని కొడుతోంది. నేను షాక్ అయి చూస్తున్నా. పక్కనే అక్క ఏడుస్తూ నుంచుంది. ఆ అమ్మాయి అటు తిరిగి ఉండడం వల్ల నాకు ఫేస్ కనిపించడం లేదు.
కాసేపటికి ఇటువైపు తిరిగింది. ఆ అమ్మాయిని చూసిన నాకు ఇంకా పెద్ద షాకే తగిలింది. తనెవరో కాదు, లావణ్య, నాకు కాబోయే భార్య, మా మామయ్య కూతురు. నేను వెంటనే లోపలికి వెళ్ళి లావణ్య చెయ్యి పట్టుకొని తననాపి, ఎందుకు తనను కొడుతున్నావు అని అడిగాను. నన్ను చూసి ఆశ్చర్యపోయి, బావా నువ్వేంటిక్కడా అని అడిగింది. ఆ ప్రశ్న నేను అడగాలి, నువ్వేంటిక్కడా అని అడిగాను. వీడు వరుసకి నాకు అన్న అవుతాడు, నేను వచ్చేసరికి వదిన పట్టుకొని కొడుతున్నాడు. అన్యాయంగా వదిన కొడితే చూస్తూ ఊరుకోలేక వీడికి నాలుగు తగిలిస్తున్నాను అని నేను ఆపినా కూడా లావణ్య ఆవేశం చల్లారకుండా అంటూనే ఉంది. వెంటనే పక్కనే ఉన్న ఎండ్రిన్ బాటిల్ తీసుకొని అతని నోటిలో పొయ్యడానికి వెళ్ళింది. అతను భయపడిపోయి లావణ్య కాళ్ల మీద పడ్డాడు. అక్కకు కోపం వచ్చి లావణ్య మీద చెయ్యి చేసుకుంది. నేనేం మాట్లాడలేదు. వదినా, నన్నెందుకు కొట్టావు? నన్ను ఆపకు. ఈరోజు వీడి టార్చర్ నీకు వదిలిస్తాను. వీడు చస్తే నువ్వు హ్యాపీగా నీ బ్రతుకు నువ్వు బ్రతకొచ్చు అని ఆవేశంగా అంది లావణ్య. ఇక చాలు లావణ్య, ఆయన నన్ను కొట్టినా తిట్టినా పర్వాలేదు, నా కళ్ళ ముందుంటే చాలు. ఆయనకు ఏదైనా అయితే నేను తట్టుకోలేను అంటూ ఏడుస్తోంది అక్క. వదినా, నీలాంటి ఆడవాళ్ళు ఉన్నంత వరకు ఇలాంటి వాళ్ళు మీ సెంటిమెంట్స్తో ఆడుకుంటూ ఇలానే మిమ్మల్ని టార్చర్ పెడుతూ ఉంటారు. ఇంకా ఆ ముసల్దుంది చూడు ఎలా గుంటనక్కలాగా చూస్తుందో అంటూ అక్క వాళ్ళ అత్తగారి మీదకు వెళ్ళింది. ఆవిడేమో నన్ను వదిలే తల్లి, మీ వదినను ఇక నుంచి నా కూతురులాగా చూసుకుంటాను అని ప్రాధేయపడింది. ఆవిడ ఫేస్ చూసి నాకు నవ్వాగలేదు. బట్ నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను. జాగ్రత్త ముస్లి, ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మా వదిన అడ్డుపడినా సరే నన్నెవ్వరూ ఆపలేరు. మీ ఇద్దరిని గృహహింస చట్టం కింద కేసు బుక్ చేసి జైల్లో వేయిస్తాను, మైండ్ it అంటూ మా బావగాడి వైపుకు తిరిగింది. అతని వెంటనే భయంతో నువ్వు చెప్పినట్లే నడుచుకుంటాను చెల్లో నా తల్లో అంటూ చేతులు జోడించి వేడుకున్నాడు. దాంతో లావణ్యను బలవంతంగా అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చాను. నువ్వుండు బావా, నన్నెందుకు తీసుకొచ్చావు? ఇంకాసేపు వాడితో ఆడుకునేదాన్ని కదా అని అడిగింది లావణ్య. వాడేమైనా ఫుట్బాల్ అనుకున్నావా ఏంటి నువ్వు ఆడుకోవడానికి? అయినా ఏంటి అలా కొట్టేసేవాణ్ణి అని అడిగాను. మరి నేనంతే బావా, నా కళ్ళ ముందు ఎవరికైనా అన్యాయం జరిగినా లేక ఎవరైనా బాధపడినా నేను చూస్తూ ఊరుకోలేను అని చెప్పింది లావణ్య. మొదటిసారి లావణ్య నాకు కొత్తగా కనిపించింది. తను కూడా బంధాలకు విలువ ఇవ్వదని పొరపాటు పడ్డాను. బట్ తను రాంగ్ అని ప్రూవ్ చేసింది. లావణ్య మా మామయ్య కూతురైనా సరే తనకి నాకు పెద్దగా పరిచయం లేదు. ఫ్యామిలీ ఫంక్షన్స్లో చూడటమే తప్ప ఎప్పుడూ మాట్లాడలేదు.
ఇద్దరకు పెళ్ళనుకున్నాక తనతో ఎలా మూవ్ అవ్వాలో అని చాలా భయపడ్డాను. బట్ తను మాత్రం నాతో చాలా క్లోజ్గా మాట్లాడుతోంది. నాకు తనతో ఫ్రీగా మూవ్ అవ్వడానికి చాలానే టైం పట్టింది. ప్రస్తుతం ఇద్దరి ఆలోచనలు కలవడంతో తనపై ఇష్టం మొదలైంది. ముఖ్యంగా తన యాటిట్యూడ్, దానికే నేను ఫిదా అయిపోయా. ఇక్కడికి ఎందుకు వచ్చావు లావణ్య కార్డ్ అని అడిగాను. కార్డ్స్ ఇవ్వడానికి వచ్చాను బావా. నేను వచ్చేసరికి వాడు వదినను కొడుతూ కనిపించాడు. అంతే, నాలో ఉన్న శివంగి నిద్రలేచి వాడిని ఉతికి ఆరేసింది అని నవ్వుతూ చెప్పింది లావణ్య. అయితే ఫ్యూచర్లో నేను నీతో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట అంటూ భయం నటించాను. నన్ను చూసి తను నవ్వేసింది. నేను కూడా తనను చూస్తూ నవ్వేశాను. పెళ్లి రోజు రానే వచ్చింది. అందరి మధ్య సింపుల్గా మా పెళ్లి జరిగింది. అక్క బావ కూడా వచ్చారు. బావ కొద్దిగా మారాడనుకుంటా. అక్క ఫేస్లో సంతోషం చూస్తేనే తెలుస్తుంది ఆ విషయం. అందరితోనూ నవ్వుతూ మాట్లాడుతోంది. అక్కను అలా చూసి పెద్దమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి. బహుశా ఆనందంతో కావచ్చు. పెళ్ళికి అన్నయ్యలు వదినలు కూడా వాళ్ళ పిల్లలను తీసుకొని వచ్చారు. పెద్దమ్మ అక్కడే ఉన్నా కూడా ఎవరూ తనని మాట వరుసకైనా పలకరించలేదు. అది చూసి నాకు చాలా బాధగా అనిపించింది. నా బాధ లావణ్యకు అర్థమైందనుకుంటా. పెళ్లి పూర్తయ్యాక మా ఇద్దరినీ తీసుకెళ్లి చైర్స్లో కూర్చోపెట్టి వాళ్ళు మరేవో ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అప్పుడు లావణ్య అక్కడే ఆడుకుంటున్న నానీని, అంటే మా పెద్దన్నయ్య కొడుకుని పిలిచింది. వాడి దగ్గరికొచ్చాడు. నాని, బాగా చదువుకుంటున్నావా అని అడిగింది లావణ్య. ఓ, ఎప్పుడు క్లాస్ ఫస్ట్ నేనే పిన్ని అని చెప్పాడు నాని. ఓ వెరీ గుడ్, ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు అని అడిగింది లావణ్య. ఫోర్త్ క్లాస్ పిన్ని అని చెప్పాడు నాని. వెరీ గుడ్, నువ్వు పెద్దయ్యాకేమవుతావురా అని అడిగింది లావణ్య. నేను ఫారిన్ వెళ్ళి అక్కడ జాబ్ చేస్తాను పిన్ని అని చెప్పాడు నాని. వాడు మాట్లాడే మాటల్ని చుట్టూ ఉన్న వాళ్ళంతా నవ్వుతూ వింటున్నారు. అప్పుడు లావణ్య వాడితో, మరి నువ్వు ఫారిన్ వెళ్తే మీ అమ్మా నాన్నలను ఎవరు చూసుకుంటారా అని అడిగింది. నాన్నమ్మను అమ్మా నాన్న ఎలా అయితే ఒక రూమ్లో వదిలేశారో నేను కూడా అలానే వాళ్ళని ఒక రూమ్లో వదిలేసి వెళ్ళిపోతాను అని అమాయకంగా చెప్పాడు నాని. పిన్ని, నేను కూడా అలానే చేస్తాను అని చెప్పాడు మా రెండో అన్నయ్య కొడుకు. వాళ్ళు చెప్పే మాటలు వింటే నాకు నవ్వాగలేదు. పెద్దగా నవ్వేశాను. వాళ్ళు చెప్పిన మాటలకో నేను అలా అందరి ముందు నవ్వినందుకో తెలియదు కానీ వదినల ఫేసులు మాడిపోయిన చపాతీల్లా అయిపోయాయి. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకున్నారో లేక అందరి ముందు ఇంకా అల్లరి పాలవడం ఇష్టం లేకో నలుగురు వెళ్ళి పెద్దమ్మ కాళ్లపై పడ్డారు. పెద్దమ్మకు జాలిగుణం ఎక్కువ అవడం వల్ల అనుకుంటా ఆ నలుగురిని ఈజీగానే క్షమించేసింది. అమ్మ, మన ఇంటికి వెళ్దాం అని తలదించుకొని అడిగారు అన్నయ్యలు. లేదు, మా అత్తయ్య మా దగ్గరే ఉంటారు అని ఖచ్చితంగా చెప్పేసింది లావణ్య. పెద్దమ్మ కూడా నా కోడలిష్టమే నా ఇష్టం అంటూ లావణ్యను సమర్థించింది. ఇప్పుడు లావణ్య మీద నా ప్రేమ మరింత పెరిగింది.
First night room గదంతా అందంగా అలంకరించి ఉంది. నాకు చాలా నర్వస్గా ఉంది. మొదటిసారిగా నాకు నేనే చాలా కొత్తగా కనిపిస్తున్నాను. ఏదో తెలియని అలజడి మదిలో రేగింది. అదే సమయంలో లావణ్య లోపలికి అడుగుపెట్టింది. చూడటానికి అపరంజి బొమ్మలా ఉంది. నేను తననే చూస్తూ ఉండిపోయాను. తను నా దగ్గరికి వచ్చి మెల్లగా పాలు తీసుకో బావా అని అంది. నేను తీసుకున్నాను. సగం తాగివ్వు అని చెప్పింది. నేను సగం తాగి తనకిచ్చాను. తను మిగతా పాలు తాగి, ఈ రోజు నుండి నీ ప్రతి ఆలోచనలో, నీ కష్టంలో, నీ సుఖంలో తోడు నీడగా ఉంటూ ఎన్నటికీ నీ చెయ్యి వదలను బావా. నువ్వంటే నాకు చిన్నప్పటి నుండి ప్రాణం. మనం కలిసింది చాలా తక్కువ సార్లే అయినా ఆ కొన్ని క్షణాలను నా మనసు పొరల్లో పదిలంగా నిక్షిప్తం చేసుకున్నాను అని చెప్పింది లావణ్య. తన మాటలకు నేను తనను గట్టిగా హగ్ చేసుకొని తన పెదవులను నా పెదవులతో బంధించి నేను కూడా నా ప్రేమను తెలియచేశాను. నేను లావణ్య సాగరంగా, తను సాగర లావణ్యంలా ఇద్దరం ఒకరికొకరు ఆ క్షణం మారిపోయాం. అలా నా జీవితంలో కొన్ని చేదు తీపి జ్ఞాపకాలు వెలిసి ఓ మధురమైన అందమైన జ్ఞాపకాల పందిరి విరిసింది. సమాప్తం. మా ఈ కథలు మీకు నచ్చినట్లయితే వెంటనే మా Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మా స్టోరీస్ను వినండి. మా కథలు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.